ఎల్లమ్మకి పెట్టాలా, ఉప్పలమ్మ పెట్టాలా ఒకే రోజు.
ఉదయాన్నే లేవగానే సరస్వతి అన్ని సర్దేసుకుంటుంది నీట్గా. ఇంకా టూ డేస్ ఉంటావా?
టూ డేస్ ఉండి వెళ్ళిపోతున్నాను, అందుకే మా బ్యాగ్ సర్దేసి
టూ డేస్ ఉండి వెళ్ళిపోతున్నావు. ఓకే.
అది వచ్చేసి
సో ఇది వచ్చేసి నిన్న ఎల్లమ్మ గది అనమాట. యోధా మావయ్య అలసిపోయి పడుకున్నాడు. బయట పడుకుంటే వర్షం వచ్చింది నైట్, మళ్ళీ వచ్చి ఇక్కడ పడుకున్నా నేను. పిల్లలు వచ్చేసి ఉయ్యాలు ఊగుతున్నారు. సునీత ఏదో తీసుకొని వచ్చింది. ఏం తీసుకొచ్చా సునీత? పూరి జరి సొప్పి. ఇద్దరమ్మలు కలిసి చూడండి, ఇద్దరు అత్తలు కలిసి ఆ కొమ్మకొకరు ఈ ఈ దిక్కునొకరు చింత చిగురు కోస్తున్నారనమాట. ఆ చివరి నొక్కలు ఈ చివరి నొక్కలు అనమాట. మా అత్తయ్య చూడండి కుజ్జెక్కింది, కుజ్జెక్కి తెగ కోసేస్తుంది ఇది చింత చిగురు. ఈ అత్త ఎంత కోసింది చూద్దాం. ఓ ఇటు పక్క ఉంది కదా, అదంతా అదేనా? మా అత్తయ్య చింత చిగురు కోసుకుంది.
అన్నం చెప్పండి. అన్నం
అన్నమంట దింపండి, అన్నమంట దింపండి. చూడండి ఇద్దరు అత్తలు కలిసి చింత చిగురిని కోస్తున్నారు. ఆ అత్త ఈ అత్త ఇద్దరు అత్తలు కలిసి చింత చిగురు కోస్తున్నారు. సో ఈ చింత ఈ సునీతకి ఎంత అదృష్టం ఉందో చూడండి, ఇద్దరు కలిసి కోస్తున్నారు అన్నమాట. చెట్టు లెక్కగలవా ఓ అత్త, పుట్ట లెక్కగలవా? వద్దు, చెట్టు లెక్కగలవా పుట్ట లెక్కగలవా? సో పొద్దున్న లేచి ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. అంటే హైదరాబాద్లో ఉంటే ఇవన్నీ చూడలేం కదండి. చూడండి ఎంత బాగా చెట్లు, చింత చిగురు. ఇది ఏ కొమ్మ, గోరింటా కొమ్మకి ఇచ్చేసి గోరింటా కొమ్మ ఇచ్చేసినట్టున్నారు నిన్న, ఇరిగినట్టుందండి. ఇక మల్లె మల్లెపూలు చూడండి ఎన్ని ఉన్నాయో, మల్లె మొగ్గలు ఎన్ని ఉన్నాయో. కమ్మ ఇటు ఇటు రాగానే ఒకలాంటి మంచి కమ్మటి సువాసన అయితే వస్తుంది. మా సొంత ఏదో టిఫిన్ తెచ్చినట్టుంది. బట్ట నిన్న ఏం చేసా నేను, కరెంటు తీగల మీద బట్టలు ఆరేసాయి నైట్ టైం చలేక. ఇది చూడండి, ఇవి ఇవి ఒకేలా ఉండి ఇట్లా ఎండేస్తుంది అబుక్కున. జాగ్రత్త ఉండవు. ఇటు వచ్చేయండి కెమెరా తీసుకొని.
మల్లెపూలు ఇవన్నీ మల్లెపూలు నిన్న నైట్ చూపిద్దానికి చూపిలే కదా. మల్లెపూలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడేమో ఇండివిజువల్గా ఒక ఇల్లు తీసుకోవాలి, ఇంట్లో వేసుకోవాలనిపిస్తుంది. ఖమ్మంలో ఎలాగో తీసుకున్నాం అనుకోండి, బట్ కానీ మేమైతే అక్కడ ఉండలేకపోయాం కదా. అయ్యో, మీకు ఊర్లలో ఈ డబ్బాలు ఎక్కువ ఉంటాయి చూస్తుంటారా? మందు డబ్బాలు కొడతారు కాబట్టి అట్లా ఇట్లా కోస్తే వేస్తున్నట్టుంది. చాలా గట్టిగా ఉంటాయి తెలుసా అవి, చాలా అంటే చాలా గట్టిగా. ఇక్కడ చి ఇక్కడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని ఏం లేదండి, ఉయ్యాలు ఊగాలంటే అన్ని ఏజ్ వాళ్ళు ఊగేస్తారు.
ఏ తీగ చూసినా బట్టలే ఉన్నాయి. ఏ తీగ చూసినా బట్టలే ఉన్నాయి ఫుల్గా.
అవును.
సరే మరి బాయ్.
ఆడు చూసినాక ఇద్దరు అంతా.
వాటర్ మీకు అని తెచ్చా, మా తమ్ముడు తాగిండు, రాంబాబు తాగిండు, వాటర్ అయిపోయినాయి.
రే ఇక్కడ.
పూరి, టమాటా చట్నీ, చింతపండు ప అదండి టమాటా పచ్చడి.
చెల్లి ఒక గ్లాస్ వాటర్ లేవా? కూలి అదే దాంట్లో ముంచుకోనరా.
ఇది పూరి పిండి, కొంచెం ఇది మైదా పిండిలా అనిపిస్తుంది నాకు. సో సో వెనక పెంట ఉంది అటు. పొద్దున్నే ఇక్కడ వర్షం వచ్చిందండి, జల్లు. మా సింత లేచి నడుస్తుంది, చూసి కల్లాపు జల్లు అరే తడుస్తుంది అన్నగా అట్లే వెళ్ళిపోయింది.
ఇది సరిపోలే, ఉబ్బదీస్తుంది నైట్. టీనేట్ సరిపోతే సరిపోతాయా?
నాలుగు చింతలు వచ్చా తెల్లారాకొచ్చింది.
టమాటా పచ్చడి
డ్రమ్ డ్రమ్ములో ఇది, దాంట్లో క్యాన్లో
ఐదు ఇరవై కేలు ఇచ్చారు,
నేను అడిగా కూలీ కావాలని.
కూలి అదే.
ఐదు ఇరవై కేలు ఇచ్చారండి బాబు. సో ఇప్పుడు మేము
ఓ టీ పెట్టే చూడు చెల్లి, సిమ్లో పెట్టినా
ఇప్పుడు మేము వెళ్ళిపోతాము కొద్దిసేపు అయితే. కొంచెం అనాసాగరంలో పని ఉందంటే చూసుకొని వెళ్ళిపోతాం.
కొండపల్లి.
కొండపల్లి అగో నీళ్ళు చూడండి ఎటు తాగుతుంది కోడి కోడి కోడి. అవి నాటుకోళ్ళు అంటే కొన్ని నాటుకోళ్ళు పెంపుడు నాటుకోళ్ళు అమ్ముతున్నారు బయట, అలా కాదు, ఇది న్యాచురల్గా పెరిగిన నాటుకోళ్ళు.
బంద్ చేయి. మా నాన్నకు వస్తుంటే ఈ ఒక్క నైట్ ఉండని, రేపు పొద్దున్న నాటుకోవడం వస్తా తినేసి వెళ్దురు అంటాను. లేదు మేము తర్వాత వెళ్తున్నాం అని చెప్పాను.
కోడి కోసం ఉండాలంట.
ఏమో నువ్వేనా కారం వేసింది? ఇంత కారం వేసినావు.
నేను తినడానికి కాదు, అది చేపించింది మీకేది.
నేను కారం తిను, ఇది కూడా తిని పక్కన నేను కూడా కారం తిను.
కారం ఏందని నాకేమన్నా కలిసినా ఎక్కువ
నన్ను నాటుకోడి వండారు కానీ ఫుల్ కారం ఉందన్నమాట. అది వీళ్ళ డిస్కషన్.
ఎటు చూసినా కోళ్ళే ఉన్నాయి, ఒక కోడికి రాయరాదు,
వీడియో కెమెరా
ఓకేనండి, మళ్ళీ వెళ్ళేటప్పుడు కంటిన్యూ వీడియో తీసేస్తాను.
కోడికి రాయరాదు, ఎటు చూసినా కోళ్ళే ఉన్నాయి.
బాయ్. చిగురుగా మా అత్త ఇంత కోసుకొచ్చింది,
కోసు కోసుకునేనా కోసుకునేనా?
కోసుకొచ్చుకో. <laughs>
ఎన్ని డబ్బులు ఇవ్వాలి?
ఉమ్.
మా పెద్దమ్మ కోసుకొచ్చింది.
పైకి ఎక్కాలంట. ఎవరెక్కుతా? నేను ఎక్కుతా, నేను ఎక్కుతా.
అవి మోక్షాన్ని ఎక్కించి కవర్ కడదాం.
అవును,
మిచ్చిన మిచ్చిందే పోయి ఎక్కుదాం.
వాళ్ళు చెట్టుకు చాలా చిగురు ఉంది కోసుకొచ్చుకోండి అంటున్నారు అక్కడ. అగో.
మా కాడ అమ్ముతున్నారు యాభై గ్రాములు నలభై రూపాయలు,
కోసుకోండి అంటున్నారు. చూడండి పల్లెటూరులో చిగురు కోసుకొని అంటున్నారు. అదే ఆ బయట అయితే చిగురు కేజీ నాలుగు వందలు అంట.
కేజీ నాలుగు వందలు అలా. ఇక్కడైతే మన హైదరాబాద్లో రేట్ ఎక్కువే ఉంటుంది.
చాలా రిచ్ కర్రీ అది వెజ్లో.
అదే ఇప్పుడు రెండు నాలుగు వందలు వస్తుంది. అంత కూడా రాదు, అంత కూడా పెట్టరు.
కొన్ని చోట్ల నీళ్ళు చల్లుతా అంటారు
నీళ్ళకి ఇంతే అవుతుంది.
చూసారా.
నీకే
అంతా ఓకే, కానీ మధ్యాహ్నం అయితే ఉండలేకపోతున్నాం, వేడి చాలా వేడిగా ఉంటుందండి.
దానికి అక్కడికి వస్తుంటాం.
నైట్ చల్లగానే ఉంటుంది, కానీ నాకు నైట్ నిద్ర లేదు. బరద బర బరిగొ బరిగొడ్లు వస్తున్నాయి, కుక్కలు ఎమ్మడి పడుతున్నాయి వాటిని, మళ్ళీ అవి ఉరుకుతున్నాయి, అవి వస్తున్నాయి ఉరుకుతున్నాయి. మా మామయ్య లేవట్లేదు, మా అత్తయ్య తిడుతుంది. ఇదంతా కూడా జరిగింది తెల్లవారుజామున ఐదు గంటల దాకా.
ఉల్లిగడ్డలు.
Thank you so much watching అండి, thank you. ఇప్పుడు మా
ఓ పెద్ద డాడీ మోక్ష కూర్చో, నువ్వు కింద కూర్చో, కింద కూర్చో, నేను చెప్తా.
టబ్లో కూర్చున్నారా? సో ఇప్పుడు ఆ కూర కూడా కూర కూడా ఇప్పుడు ఎందుకులే నాన్న, ఇంటికి ఎలా తిందు కానీ
మోక్ష కూర్చోరు ఒకసారి, కింద కూర్చో. ఆ ఇప్పుడు చూడు, వాళ్ళిద్దరు స్నానాలు చేపిస్తుంది, స్నానం చేపిస్తుంది ఇద్దరు తమ్ముళ్ళకి స్నానం,
అవి వాళ్ళని చూపించకు, మా నాన్న ఊకోడు.
తమ్ముళ్ళకి స్నానాలు చేపిస్తుంది మా ఆనంద్ తమ్ముడు.
బాయ్ బాయ్ అండి, thank you so much watching. Bye చెప్తుంది.
బాయ్ అండి.
అరే నిలబడ నిలబడ.
ఎంత తెచ్చిన వచ్చింది చూడు దగ్గర అత్త.
చింత చెట్టు ఎక్కాను, సిగురులు కోసాను,
అమ్మ పాట పాడుతుంది మా అత్త, చింత చెట్టు ఎక్కాను చిగురులు కోసానంట. వావ్, చూసారా ఎంత బాగుందో మా అత్త నీట్గా కోసింది అనమాట.
సూపర్ కోసిన.
అసలు దీంట్లో అత్త ఇప్పుడు దీంట్లో దీన్ని ఎలా వండుతావు అత్తయ్య?
పప్పులో వేసుకోవచ్చు, ఎండు చేపలు వేసుకోవచ్చు, రొయ్యలు వేసుకోవచ్చు, కడ్డీలు వేసుకోవచ్చు,
పప్పులు వేస్తావు, ఎండి చేపలు వేసుకోవచ్చు, రొయ్యలు వేసుకోవచ్చు, కడ్డి చేపలు వేసుకోవచ్చు.
సవడాలు వేసుకోవచ్చు.
సావడా సావడాలు ఎవరు? మా మీనాక్షి చెప్పింది సావడాలా తెలుసా?
నేను నాకు తెలుసుగా.
సో ఇదన్నమాట అండి, మా అత్త అయితే ఇది తీసుకొచ్చుకొని వచ్చిందనమాట. బ్లాగ్ చాలా బాగుందా? మీకు కూడా మీ ఊరు గుర్తొచ్చిందా? ఒక్కసారి వీలైతే మీ ఊరికి వెళ్ళి రండి అందరూ, ఓకేనా అండి? Thank you so much watching.